సార్, మీ పేరు?
నమస్తే భద్రం.
భద్ర గారు. గడిచిన ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు ఓటేశారండి.
ఎస్,
ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కూటమి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అధికార పక్షం why not one seventy five అన్నారు. వాళ్ళు అధికారం మాదే అని చెప్పేసి వచ్చే నెల తొమ్మిదో తారీఖున ముహూర్తం కూడా పెట్టేసుకున్నారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారోత్సవానికి. అలాగే అపోజిషన్లో అంటే ప్రతిపక్షంలో ఉన్న ఎన్డీఏ కూటమి కూడా మాదే అంటున్నారు అధికారం. దీన్ని మీరు దీని మీద మీరు ఏమైనా విశ్లేషణ చేయగలరా?
వందకు వంద పర్సెంట్ కూడా ప్రజలు ఉవ్వెత్తున వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మూకుమ్మడిగా ఓటేశారంటే దానికి ప్రత్యక్ష కారణం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీని తరిమి కొట్టాలన్నటువంటి వాళ్ళ ఆలోచనలకు. వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటే వారు వేరే వేరే పనులు చేసుకుంటాం, కూలి పనులకు పోయో లేకపోతే వేరే ఇక్కడ ఉద్యోగాలు లేక అక్కడ పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళు కంపల్సరీ ఈ రాజకీయ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఓట్లు వేసారంటేనే ప్రజల్లో ఉవ్వెత్తినటువంటి ఎగసిపడినటువంటి చైతన్యంలో భాగంగా కంపల్సరీ వైఎస్ఆర్సీ పార్టీని భూస్థాపితం చేస్తారు ఈ ప్రజలు.
సహజంగా అధికార పార్టీ వాళ్ళు రీపోలింగ్ అడగరు ఎప్పుడు కూడా. మన ఎలక్షన్లో చూసినప్పుడు అయితే ఆపోజిషన్ వాళ్ళు అడుగుతారు. ఆపోజిషన్ వాళ్ళు అధికార పార్టీ అధికార దుర్వినియోగం చేసింది, మాకు రీపోలింగ్ పెట్టండి అని చెప్పేసి. కానీ ఈ ఎలక్షన్లో ఏ ఎవరైతే ప్రభుత్వం స్థాపించి ఐదేళ్ళు పరిపాలించారో వాళ్ళే చాలా చోట్ల రీపోలింగ్ అడుగుతున్నారు. ఉదాహరణకు ఒక నలుగురు ఐదుగురు మంత్రులు, అంబటి, రోజా, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరు ఉన్నారు ఆయన ఈవీఎంలు బద్దలు కొట్టడం, ఇవన్నీ కూడా ఎవరైతే ఈ ఐదు సంవత్సరాల అధికారం మంచి చేసామని అనుకుంటున్నారో వాళ్ళే ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నారు. దీని మీద మీ విశ్లేషణ?
న్యాయం జరగాల కంపల్సరీ. ఓటేసే ప్రతి ఓటర్ కూడా న్యాయబద్ధంగా ఓటేయాలనే లక్ష్యంతో ఈసీ చేసినటువంటి కొన్ని కొన్ని ఏర్పాట్లు తప్పకుండా వాళ్ళు అనుకున్నటువంటి కొంతమంది అధికారులు తీసేయడం వల్ల ఈ రకమైనటువంటి స్ట్రిక్ట్గా ఉండే ఆఫీసర్లు, స్ట్రిక్ట్గా ఉండేటువంటి ఉన్నతాధికారులు అక్కడ పర్యవేక్షణ చేయడం వల్ల వీళ్ళు అనుకున్నది రిగ్గింగ్ కానీ వేరే వేరే రకంగా ఎలక్షన్ చేయాలనుకున్నారు వీళ్ళంతానే. ఇప్పుడు మీరు చెప్పిన మినిస్టర్లు అంతానే అది చేయకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళకి ఎక్కడైతే మైనస్ అయ్యింది అనుకున్నారో పూర్తిగా డైరెక్ట్గా ఓడిపోతా ఉన్నారో వాటి దిక్కున చాలా చాలా నిజంగా నవ్వుతూ చెప్పాలంటే అది రీపోలింగ్ అడుగుతున్నారంటే కారణం కూడా దానికి అదే కారణం.
అంటే ఓడిపోతారని వాళ్ళు భావించి అడుగుతున్నారంటారా?
ఎస్ ఎస్ ఓడిపోతున్నాం కాబట్టే ఓడిపో ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఉన్నతాధికారులు బదిలీ జరిగినప్పుడు చాలా గొప్పగా జరిగింది అన్న. ఇదే మంత్రులు ఈరోజు ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలకి కట్టుబడి ఉండాలి కదా, అదే కదా నిజం. ఆ రోజున ఎలక్షన్, ఈరోజు ఎలక్షన్ ఉన్నతాధికారులు బదిలీ చేయడం తప్పు అయితే మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు గెలిచిన గెలుపు కాదు కదా. అప్పుడు ఇది నా అభిప్రాయం. అంటే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఈరోజు మంచి రిజల్ట్ రావాలి, రిజల్ట్ వస్తుందని ప్రజలంతా కూడా భావించారు. తప్పకుండా ఆ ప్రాతిపదికగానే ఎన్డీఏ కూటమి ఇక్కడ దేశంలో అధికారంలోకి వస్తుంది. ఇక్కడ తెలుగుదేశం, జనసేన, bjp ఇక్కడ రాష్ట్రంలో అధికారం చేపట్టబోతున్నాయి.
ఓకే, ఈవీఎంలు బద్దలు కొట్టిన విషయంలో ఇలాంటివి జరిగితే అలా చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడితే బాగుంటాయి అనుకుంటున్నారు?
యా ఇది ఖచ్చితంగా నిజాయితీగా చెప్పాలంటే ఓట్లు పడలేని దిక్కున ఈవీఎం కనుక పగలగొట్టేస్తే మ్యాక్సిమం రెండు వందల దాటి ప్రతి నియోజకవర్గంలో పోలింగ్ బూత్లు ఉంటాయి. కనీసం అక్కడ పదికో పదో ఉంటాయి. అలా ప్రతి అసెంబ్లీ అభ్యర్థి పడలేని అభ్యర్థుల్లో పది ఇరవై బదలు కొట్టుకుని పోతే లాస్ వచ్చింది ఎలక్షన్ కమిషన్కి, అదే ఈ రాష్ట్ర ఈ దేశ ప్రజలకే అనుకుంటే పూర్తిగా పూర్తిగా దీన్ని నష్టపరిహారం పూర్తిగా చేయాలంటే ఆ అభ్యర్థిని పూర్తిగా డిస్క్వాలిఫై చేయాలి. ఆ ఇంట్లో వాళ్ళకి కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరికి కూడా పార్టీ టికెట్ ఇవ్వకుండా ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా జీవితాంతం జీవితాంతం పూర్తిగా చేయాలి.
నెక్స్ట్ ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేయకుండా జీ జీవితం.
అలా చేయగలిగితేనే ఈవీఎం మిషన్లు జోలికి వెళ్ళరు. ప్రతి ఓటర్ ఓటేసిన నిజాయితీగా వేస్తాడు. ఎన్ని అవసరాలు పడి కోట్లు లక్ష కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇవాళ వేరే దేశాల నుంచి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకుని ఇవాళ ఓట్లు వేసారు. ఇవాళ అలాంటి పోలింగ్ బూతులు బద్దలు కొట్టేస్తే ఇరవై లక్షలు ముప్పై లక్షలు పోతున్నాయి. కానీ ఆడు ఎంత ఇష్టంతో వచ్చాడు ఇక్కడికి, ఎన్ని పనులు మానేసుకుని వచ్చాడు. అవన్నీ మానేసుకుని పోలింగ్ బూతులు బద్దలు కొట్టేస్తే ఇంకా అసలు మామూలుగా జరుగుతున్నది మామూలుగా ఇదేనా మామూలుగా రాక్షసకాండ ఇది.
సరే, ఇప్పుడు జరిగిన ఈవీఎంలు బద్దలు కొట్టే విషయంలో ఆయన మీద పెట్టే కేసులు గతంలో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల కంటే బలంగా ఏమన్నా ఉంటాయనుకుంటున్నారా? ఆయన మీద ముప్పై ఐదు ముప్పై ఆరు కేసులు ఉన్నాయంటున్నారు. అలాంటి వ్యక్తే సీఎం అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణ మళ్ళీ ఎమ్మెల్యే మంత్రి అవడని గ్యారంటీ ఇవ్వగలం మనం?
వంద కొంత పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులు వేరు, నిజంగా ఈసీ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు లోబడి ఉన్నటువంటి కేసులు వేరు.
కేసులు.
ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా మామూలుగా ఈవీఎం మిషన్లు పగలగొట్టినట్లు మీద ఖచ్చితంగా వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి. జీవితాంతం బ్రతికుండగా వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా పార్టీ టికెట్లు ఇవ్వకుండా ఎన్నికల కమిషన్ సరి సముచితమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఏ ఒక్కడో ఇలా చేయకూడదంటే ఒక్కసారి పనిష్మెంట్ జరిగిన తర్వాత ఇంకొన్నవాడు ఎవడో కూడా ఈవీఎం మిషన్ జోలికి వెళ్ళకూడదు. ఇది నా తరపు నుంచే కాదు, దేశ ప్రజలు కోరుకుంటున్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా గట్టిగా అడగకపోయినా వాళ్ళ మనసులో ఉన్నది ఇదే. ఎందుకంటే కొన్ని వేల రూపాయలు కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని మామూలుగా వేరే వేరే రాష్ట్రాల నుంచి వేరే వేరే దేశాల నుంచి ఓటర్లు వస్తారు. మళ్ళీ వాళ్ళకి ఈ ఫెసిలిటీ ఉండదు కదా. అర్థం చేసుకోవాలని ఎన్నికల కమిషన్ కూడా పూర్తిగా ఇది నా నా విజ్ఞప్తిగా వాళ్ళకి కఠినమైనటువంటి శిక్ష పడాలని ఖచ్చితంగా ప్రజలంతా కోరుకుంటున్నారు.
సరే, గడిచిన ఎన్నికల్లో మన పిఠాపురం నియోజకవర్గం కొద్దిగా స్పెషల్గా తయారైంది. ఎందుకంటే ఇక్కడ pawankalyan గారు పోటీ చేయడం అంటే ఒక రాష్ట్ర నాయకుడు, ఒక సీఎం కేటగిరీ నాయకుడు పోటీ చేయడం వల్ల స్పెషల్గా తయారైంది. ఇక్కడ ఎలక్షన్ ఎలా ఉన్న ఉన్నది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా pawankalyan గారికి మంచి మెజార్టీ వస్తుంది. ఎందుకంటే నిజంగా అతని మీద రెండు సార్ రెండు దిక్కులు భీమవరంలోని గాజువాకలో ఓడిపోవడం కూడా అతనికి ప్రజల్లో ఒక రకమైనటువంటి అతను గెలిపించాలి అనే ప్రజలకు ఉంది. ఆయన ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాడు. మళ్ళీ పిఠాపురం వచ్చాడు కాబట్టి పిఠాపురం ప్రజలు కూడా స్వతహాగా ఆదరించడంలో చాలా భయంకరంగా ఆదరిస్తారు. ఆ ఆదరించిన విధానంలో రేపు వచ్చే మెజార్టీ చెప్తుంది అది తప్పకుండా. ఇంకా అభివృద్ధి దాకా వెళితే మాత్రం కంపల్సరీ ఆయన వస్తున్నాడు కాబట్టి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ప్లస్ ఇక్కడ ఆయనకి ఈ స్థానాన్ని ఇవ్వడంలో అతను స వర్మగారు సహకరించారు కాబట్టి వర్మగారు ఆయన వర్మగారి యొక్క సీనియారిటీని ఉపయోగించుకుని ఆయన ఇక్కడ మంచి అభివృద్ధి చేస్తే అతని స్థానం సుస్థిరంగా ఉంటుందని మా అభిప్రాయం.